థియేటర్కి వచ్చి చూడండి.
బ్రో, మూవీ ఎట్లా ఉంది బ్రో?
సూపర్ ఉందన్న మూవీ, హైలైట్.
ఎలా ఉంది బ్రో మూవీ? ఏం నచ్చింది బ్రో మూవీలో ఎక్కువ?
It's novel based type, I think.
Changer in psychological thriller movie genres. And సినిమాకి అడ్వాంటేజ్ ఫాస్ట్ పేసింగ్ ఉంది. అండ్ పర్ఫా actors performance, yeah yeah actor అందరు పర్ఫార్మెన్స్, యాక్టర్ పర్ఫార్మెన్స్ అందరూ కొత్త వాళ్ళు, బట్ చాలా బాగా చేశారు.
అంటే hero performance, heroine performance ఎలా ఉంది? అందరి పర్ఫార్మెన్స్, మ్యూజిక్ ఇంకా అన్ని.
అన్న, ఇప్పుడే డ్రీమ్ క్యాచర్ అనే మూవీ చూశాను. ఒక డ్రీమ్స్ అదే నిజమైతే ఎలా ఉండబోతుంది అనేది ఈ మూవీలో చాలా క్లియర్గా చూశారు. డైరెక్టర్ గారు సందీప్ మాత్రం ఎక్కడ ల్యాగ్ లేకుండా స్క్రీన్ ప్లే అనేది చాలా సూపర్గా చూపించారు.
లేపుతా నేను.
ఒక హాలీవుడ్ మూవీ అనే చూసినట్టు అనిపిస్తుంది.
హీరో
బాబా కలర్ కరెక్షన్, అదే డిఏ వర్క్ మాత్రం చాలా బాగుంది. హైలైట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రము ఎర్రకొట్టేసి, ఎక్కడైనా సాంగ్స్ ఉంటే బాగుంటాయి అనుకుంటా, కాను సాంగ్స్ లేకపోయినా ఈ మూవీ గంటన్నరలో చాలా సూపర్గా చూపించారు. అలాగే ప్రశాంత్ హీరో మాత్రం ఎక్కడ మా తగ్గకుండా అసలు ఒక హండ్రెడ్ మూవీ చేసినట్టు ఆ ఎక్స్ప్రెషన్స్, ఎక్స్పీరియన్స్ అనేది చాలా సూపర్ ఉంది. అదొకటి. మన హీరోయిన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. అనిషా దామ మాత్రం చాలా పిచ్చెక్కింది. ఎంత క్లాసికల్ ఉంది ఆ మూవీ. అమ్మ ఆల్రెడీ అమ్మాయి ఎక్కడ చూసినట్టు ఉంది. అదే గీతా గోవిందంలో విజయ్ దేవరకొండ కాలేజీలో సీన్ ఉంటుంది, ఆ సీన్ అమ్మాయి చాలా సూపర్గా. అలాగే హీరోయిన్ ఐశ్వర్య, అంత టీం అంతా కొత్త వాళ్ళ కాకుండా ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక హండ్రెడ్ మూవీస్ చేసినట్టు అనిపిస్తుంది. ఓవరాల్గా డైరెక్టర్ మాత్రం మంచి మార్క్. గంటన్నరలో మాత్రం చాలా సూపర్గా ఎక్కడ బోరు కొట్టకుండా చూపి.